Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే మీరు ముందు పొందవచ్చు. ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్లో జాబ్ చేయాలనుకుంటున్నారా? ఈరోజు Delivery.com warehouse నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లోని శంషాబాద్ నందు ఈ ఉద్యోగ అవకాశాలు కలవు. అలాగే మీరు వర్క్ చేయవలసిన వర్క్ వచ్చేసి లోడింగ్ అన్లోడింగ్ విభాగాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మీరు స్టడీ లేకుండా పర్లేదండి, చదువు లేకుండా పర్వాలేదు. అలాగే మినిమం మీ క్వాలిఫికేషన్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి ఎలాంటి చదువు లేకున్నా పర్వాలేదు. అలాగే 40 ఇయర్స్ వరకు ఈ ఉద్యోగ అవకాశానికి ఎలిజిబుల్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ డీటెయిల్స్ ఇస్తాను. ఒకసారి కాల్ చేసి మీరు కనుక్కోండి. మీ ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, సంబంధిత మీరు ఏమన్నా సర్టిఫికేట్ ఉంటే తెచ్చుకోవచ్చు, లేకపోతే సరిపోతుందండి. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఈ రెండు ఉంటే సరిపోతుంది. మీకు కంపెనీ వారే ఫ్రీగా ఫుడ్ అండ్ అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో మీరు చేయవలసిన వర్క్ లోడింగ్ అన్లోడింగ్ ఉంటుంది. కొంచెం హార్డ్ వర్క్ ఉన్నా పర్వాలేదు అనుకొని మీరు జాబ్ చేయాలనుకుంటే ఏం చదువుకునే వారు ఈ ఉద్యోగానికి మంచి ఎలిజిబుల్ కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. మీకు ఎవరైతే ఈ కంపెనీ వారు 18,000 వరకు సాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈఎస్ఐ పిఎఫ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ESI PF plus 18,000 rupees salary అనేది ఈ కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్లోని శంషాబాద్లో ఈ Delivery.com అనేది కంపెనీ, warehouse కంపెనీ అనేది ఉంది. ఇక్కడ మీరు శంషాబాద్లో Delivery.com వేర్హౌస్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మినిమం 18 ఇయర్స్ నుండి 40 ఇయర్స్ ఏం చదువుకొని వారికి ఉద్యోగ అవకాశం కల్పించడం జరుగుతుంది. జెన్యున్గా చెప్తున్నాను. మన ఛానల్లో కామెంట్లో చాలామంది ఏది మెన్షన్ చేస్తున్నారు కామెంట్లో, ఎవరైతే చదువుకోని వారికి అలాగే 40 ఇయర్స్ అలాగే 35 తర్వాత ఇయర్స్కి ఎవరైతే జాబ్స్ ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నారో వారి కోసం ఈ ఉద్యోగ అవకాశం అండి. ఖచ్చితంగా వాళ్ళకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వారు చూసి ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి, మంచి అవకాశం. ప్రజెంట్ అయితే మీరు కంపెనీ వారు ఫుడ్ అకామిడేషన్ కూడా రెండు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మంచి వర్క్ చేసుకోవచ్చు, వచ్చి చదువు లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చు.
అలాగే ఏపీ నుంచి చాలామంది కాల్ చేస్తున్నారని హెచ్ఆర్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరైతే మినిమం చదువుకోలేని వారు, చదువు లేని వారు ఉన్నారో ఆ చదువు లేని వారి కోసమే ఈ జాబ్ నోటిఫికేషన్ తీసుకోవడం జరిగింది. మినిమం 18,000 సాలరీ ఇచ్చి అలాగే ఫుడ్డు అకామిడేషన్ మీకు కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మంచి అవకాశం అండి, ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇది కేవలం 18 ఇయర్స్ నుండి 40 ఇయర్స్ వరకు ఇది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మంచి అవకాశం కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఓన్లీ బాయ్స్కి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. హైదరాబాద్తో పాటు ఏపీ, తెలంగాణ ఎవరైనా సరే వచ్చి మీకు స్పాట్ జాయినింగ్ ఉంటుందండి. అలాగే మీకు రూమ్ కూడా స్పాట్ అనేది కంపెనీ ఇస్తుంది. మీరు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ మీకు సంబంధించి ఒక ఆధార్ కార్డు, అలాగే మీకు సంబంధించి మీ సొంత బ్యాంక్ అకౌంట్ మాత్రం తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ జాయినింగ్ ఉంటుందండి. ఏంటంటే మీకు రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ మస్ట్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి స్పాట్ జాయినింగ్ ఉంటుంది. అలాగే స్పాట్ రూమ్ అనేది కంపెనీ వారు ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much friends.